ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు, చెప్పండి.
ఎస్ దీపిక, నిన్న ఏదైతే బీఆర్ఎస్ ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలు రాజకీయ వర్గాల్లో సంచలనం సృష్టిస్తా ఉన్నాయి. ముఖ్యంగా ఇటు ఈ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి ఎమ్మెల్యేలు, మంత్రులు తీవ్ర స్థాయిలో మండిపడుతున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. నిన్న ఆ బీఆర్ఎస్ ఎమ్మెల్యే చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో, బీఆర్ ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఇటు బిల్డర్లు కావచ్చు, అదేవిధంగా ఇటు వ్యాపారస్తులు కావచ్చు పడగొట్టాలని చూస్తా ఉన్నారని చెప్పి చేసిన కామెంట్లు ఏవైతే ఉన్నాయో వాటిని ఆ పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, మరొక వైపు మంత్రులు ఇటు పొన్నం ప్రభాకర్ కావచ్చు, ఇటు పొంగులేటి శ్రీనివాసరెడ్డి కావచ్చు, ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ కావచ్చు, వీళ్ళందరూ కూడా తీవ్ర స్థాయిలో విమర్శిస్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. ఏవైతే గత ప్రభుత్వంలో గత ప్రభుత్వ హయాంలో ధరణి ఏదైతే సాఫ్ట్వేర్ తీసుకొచ్చి ధరణి ద్వారా కొల్లగొట్టిన భూములన్నీ కూడా ఇప్పుడు తాజాగా ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి భూభారతి చట్టం ఏదైతే ఉందో ఈ భూభారతి పోర్టల్ ద్వారా అవన్నీ కూడా వెలుగులోకి రాబోతా ఉన్నాయి. సో అవన్నిటిని కూడా జీర్ణించుకోలేక ఇట్లాంటి కామెంట్లు చేస్తా ఉన్నారని చెప్పేసి మంత్రులు కామెంట్లు చేస్తున్న ఇటు సిచ్యువేషన్ మనకు కనిపిస్తా ఉంది. మరొక వైపు ఆ ఇటు kcr ఆత్మ, ఆ ప్రభాకర్ రావు ఏదైతే ఉన్నారో సో వాళ్ళ ఆయన ఆత్మగా ఇప్పుడు కాంగ్రెస్ మంత్రులు అభివర్ణిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. రాజకీయ వర్గాల్లో ఆ పెను ప్రకంపనలు రేపుతా ఉన్నాయి. ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని పడగొడతామని చెప్పేసి ఏదైతే బీఆర్ఎస్ ఎమ్మెల్యే చేసిన వ్యాఖ్యలు ఉన్నాయని చెప్పి ఇటు కాంగ్రెస్ మంత్రులు తీవ్ర స్థాయిలో విమర్శలు చేస్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. మరొక వైపు పిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ మాట్లాడుతూ ఎమ్మెల్యేలు సంతల్లో ఏదైతే సంతల్లో ఈ పశువుల్లా కనిపిస్తా ఉన్నారా, వాళ్ళను కొంటారా, దమ్ముంటే ప్రభుత్వాన్ని కూల్చే ప్రయత్నం చేయండి అని చెప్పేసి కూడా మంత్రులు ఒకవైపు సవాల్ విసురుతున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. ఇట్లాంటి కామెంట్ చేసినటువంటి ఎమ్మెల్యేపై వెంటనే కేసు నమోదు చేయాలని చెప్పేసి కూడా వేములవాడ ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ చెప్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. మొత్తానికైతే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని పడగొడతామని చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో ఇవి ఆ తీవ్ర చర్చనీయాంశంగా మారిన పరిస్థితి కనిపిస్తా ఉంది. ఖచ్చితంగా ఆయనపై చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా చెప్తా ఉన్నారు. మరొక వైపు కాంగ్రెస్ పార్టీ ఒకరు పడగొడితే పడిపోయేది ఇది ప్రభుత్వం ఆ విధంగా లేదు. ఖచ్చితంగా ప్రజలు కాంగ్రెస్ పార్టీని కావాలని గెలిపించుకున్నారు. ఖచ్చితంగా ఐదు సంవత్సరాల పాటు అధికారంలో కాంగ్రెస్ పార్టీ ఉంటుంది అని చెప్పి కాంగ్రెస్ మంత్రులు చెప్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. ఈ రోజు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి సిఎల్పి సమావేశం నవోటల్లో జరుగుతా ఉంది. దీనికి సంబంధించి ఇప్పటికే అక్కడికి ఎమ్మెల్యేలు, మంత్రులు, అదేవిధంగా ముఖ్యమంత్రి కొద్దిసేపటి క్రితమే చేరుకున్నారు. మరి కాసేపట్లో ఇక్కడ ఈ సమావేశం కూడా ప్రారంభం కాబోతా ఉంది. దీంట్లో దీనిపై కూడా చర్చించే అవకాశం కూడా కనిపిస్తా ఉంది. ముఖ్యంగా ఏదైతే ప్రభుత్వంపై ఎవరైతే విమర్శలు చేస్తా ఉన్నారో ఆ విమర్శలన్నింటినీ కూడా ఏ విధంగా తిప్పికొట్టాలి అనే దానిపై కూడా ఈ యొక్క సమావేశంలో చర్చకు వచ్చే అవకాశం అయితే మనకు కనిపిస్తా ఉంది.
Right Kranthi, thank you.